కొట్టకముందు అంత అంతకుండే ముడత అదంతా ఇప్పుడు మంచిగా వచ్చింది.
ఎక్కువ. ఓకే, అద్వైత కొట్టడం వల్ల. అంటే అద్వైత ఎన్ని రోజులు కొట్టి?
మంచిగా వచ్చింది. కొట్టి ఇది 20-25 రోజులు అవుతుంది.
25 రోజులు అవుతుందా? చెట్టు కూడా బాగా పెరిగింది, కాయ కూడా సైజు బాగా వచ్చింది, పంగలు కూడా విపరీతమైన పంగలు.
మంచి మస్తు బాగా వచ్చింది, బాగా వచ్చింది సార్.
ఇవన్నీ ఒకటే చెట్టు కదా ఇదంతా, కాయ సైజు కూడా బాగా వచ్చింది.
ఒకటే చెట్టు సార్, ఒకటే చెట్టు అది. బాగుంది, బాగుంది సార్.
ఓకే, 20 రోజులు అంటే ఆగిందా బాగానే ఎక్కువ అది కొట్టడం వల్ల నీకు దోమ కానీ nalli కానీ?
మంచిగా ఆగింది సార్. మంచి మంచి ఏం లేదు, ఇప్పుడు కూడా ఏం లేదు. తీసుకున్నా సార్ నేను చూసిన, చూసి మిమ్మల్ని ఫాలో అవుతున్నాం అంతే అంతే సార్.
యూట్యూబ్లో చూసినావా? యూట్యూబ్లో చూసి తీసుకున్నావు, మమ్మల్ని ఫాలో అవుతున్నావా? ఓకే ఓకే. వేరే మందులు కొడితే ఎట్లా అనిపించేవి?
అది కూడా జర అంత అంతకు ఉండేది, మీది మంచిగా అనిపిస్తున్నది.
దోమకు నల్లికి పురుగుకి ప్లస్ ఎదుగుదల కూడా కాయ కూడా సైజు బాగా వచ్చింది. ఇంతకుముందుకు వేరే 4 డోసులు కొట్టినా కూడా పని చేయకుంటే అద్వైత కొట్టిన తర్వాత మంచిగా అనిపించింది నీకు.
మంచిగా అనిపిస్తుంది.
నమస్తే అండి, ఏం పేరు సార్?
నమస్తే సార్. సాయిలు సార్.
ఎక్కడ మీది ఏరియా ఎక్కడండి?
ఇది దామరగిద్ద మండలం, ఇట్లాపూర్ గ్రామం, నారాయణపేట జిల్లా.
ఇట్లా నారాయణపేట జిల్లానా? ఓకే, ఎన్ని ఎకరాలు వేసినావు పత్తి?
4 ఎకరాలు సార్. ఇక్కడ కింద 2, 6 ఎకరాలు టోటల్.
4 ఎకరాలు. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తావు?
ఇది 10-15 సంవత్సరాలే సార్.
ఓకే ఓకే, కొట్టినావు కదా ఈ అద్వైత కొట్టినావు కదా, ఎట్లా ఉంది?
అది అది కొట్టిన మంచిగా ఉన్నది.
మంచిగా ఉందా? అంటే కొట్టక ముందుకు ఎట్లుండే?
కొట్టకముందు అంత అంతకుండే ముడత అదంతా ఇప్పుడు మంచిగా వచ్చింది.
ఎక్కువ. ఓకే, అద్వైత కొట్టడం వల్ల. అంటే అద్వైత ఎన్ని రోజులు కొట్టి?
మంచిగా వచ్చింది. కొట్టి ఇది 20-25 రోజులు అవుతుంది.
25 రోజులు అవుతుందా? ఒకసారి చూడండి, రైతు వచ్చేసి సాయిలో అద్వైత కొట్టిండంట. ఓకేనా, అద్వైత ఒకటే డబ్బా కొట్టడము. అది ఎట్లా అనిపించింది నీకు?
ఒకటే డబ్బా.
దోమ కానీ నల్లిగా మంచిగా అనిపించిందా?
మంచి మంచి మంచిగా ఉంది సార్. మంచి మంచిగా ఉంది.
ఓకే, అంటే చెట్టు కూడా బాగా పెరిగింది, కాయ కూడా సైజు బాగా వచ్చింది, పంగలు కూడా విపరీతమైన పంగలు.
మంచి మస్తు బాగా వచ్చింది, బాగా వచ్చింది సార్.
ఇవన్నీ ఒకటే చెట్టు కదా ఇదంతా, మొత్తం ఉంటుంది.
ఒకటే చెట్టు సార్, ఒకటే చెట్టు అది.
చెట్టు, ఆ చెట్టు, అన్ని చెట్లు చూడ సార్ చూపించండి.
అన్ని చెట్లకు
ఈ చెట్టు చూపించండి, కాయలు కూడా ఎట్లా వచ్చినాయో, కాయలు కూడా లావు కావడము, కాయ సైజు కూడా బాగా వచ్చింది.
బాగుంది, బాగుంది సార్.
ఓకే, 20 రోజులు అంటే ఆగిందా బాగానే ఎక్కువ అది కొట్టడం వల్ల నీకు దోమ కానీ nalli కానీ?
మంచి మంచిగా ఆగింది సార్. మంచి మంచి ఏం లేదు, ఇప్పుడు కూడా ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
ఇప్పుడు కూడా ఏం లేదు. అవును, మంచిగా వచ్చింది. అదే నీకు ఎన్ని రోజుల కింద కొట్టినా ఇప్పుడు దాన్ని?
దీన్ని కొట్టి కూడా 20-25 రోజులు అవుతుంది సార్.
ఓకే, హైట్ పెరిగిందా? ఎదుగుదల హైట్ పెరిగింది.
హైట్ కొంచెం పెరిగింది. హైట్ మస్తు వచ్చింది అనుకో, కొంచెం పెరిగింది.
ఆహా, ఓకే, హైట్ మంచిగా పెరిగింది.
పెరిగింది. ఇది మీ యూట్యూబ్లో చూసి తీసుకున్నా సార్ నేను.
దోమ కానీ యూట్యూబ్లో చూసినావా? యూట్యూబ్లో చూసి తీసుకున్నావు, మమ్మల్ని ఫాలో అవుతున్నావా?
చూసి మిమ్మల్ని ఫాలో అవుతున్నాం అంతే అంతే సార్.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు ఇది కొట్టడం వల్ల నీకు దోమ కానీ nalli కానీ అన్నీ పోయినాయా?
ఏమి అన్నీ పోయినాయి సార్.
అంతకుముందు ఉండేనా?
అంతకుముందు ఉండే తొందర బాగుండే, చాలా ఉండే, ఏమి లేదు ఇప్పుడు.
బాగుండే చాలా. ఓకే, ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు అంతా క్లియర్ అయిపోయిందా?
క్లియర్ అయిపోయింది.
అంటే ఇప్పుడు వర్షాలు బాగా అయినాయి, చూస్తే ఎర్ర ఎర్రగా అయిపోతున్న మొక్కలు, మీది ఎర్రగా కూడా కాలేదు.
లేక పచ్చగా ఉన్నది.
గూడ కూడా చాలా మంచిగానే ఉంది, గూడ కానీ కాయ కానీ మంచిగా పట్టింది, కాయ కూడా బాగా పట్టింది.
మంచి బాగుంది సార్. ఇక 3 4 5
బ్రాంచెస్ కూడా కాయ కూడా అందాల కాయ చాలా ఉంటుంది, కింద నుంచి పట్టింది కాయ, చాలా బాగా పట్టింది కాయ, మంచిగా వచ్చింది.
మంచిగా ఉంది సార్,
రిజల్ట్ అయితే మంచిగా ఉందా?
మంచిగా ఉంది సార్.
వాడుకోవచ్చా రైతులు బ్రహ్మాండంగా?
వాడుకోవచ్చు, వాడుకోవచ్చు, బ్రహ్మాండంగా వాడుకోవచ్చు, వాడుకోవచ్చు.
ఇప్పుడు ఎప్పుడు అంటే 20 రోజుల కింద కొట్టినావు దీనికి, అంతకుముందు వేరే మందులు కొట్టినావా?
20 రోజులు వేరే మందు అది కూడా జర అంత అంతకు ఉండేది, మీది మంచిగా అనిపిస్తున్నది.
వేరే మందులు కొడితే ఎట్లా అనిపించేవి? ఇంకా నీకు అది ఇడిచిపెట్టి మంచిగా అనిపించింది.
ఇది మంచిగా అనిపించి మీకు ఫాలో అయ్యి తీసుకున్నా.
ఓకే సాయిల్, ఓకే, మంచిగా నీకైతే బాగుంది.
మంచిగా ఉంది సార్. మంచిగా మంచి మంచిగా ఉన్నది సార్, మంచిగా ఉంది సార్.
ఒకసారి అండి చూడండి, సాయిల్ వచ్చేసి నారాయణపేట జిల్లా రైతులు అద్వైత కొట్టిండు. మొత్తం చేను మొత్తం కూడా తిరిగి చూడండి, ఎంత హైట్ కానీ మండలము.
దామరగిద్ద మండల్, దామరగిద్ద.
అద్వైత అనేది బాగా పనిచేసిందని చెప్పినండి. దోమ nalli పురుగు కూడా బాగా పనిచేస్తుందండి ఇది రైతులకు.
మంచి మంచి మంచిగా సార్,
దోమకు నల్లికి పురుగుకి ప్లస్ ఎదుగుదల కూడా కాయ కూడా సైజు బాగా వచ్చింది. ఇంతకుముందుకు వేరే 4 డోసులు కొట్టినా కూడా పని చేయకుంటే అద్వైత కొట్టిన తర్వాత మంచిగా అనిపించింది నీకు.
మంచిగా అనిపించింది సార్.
అద్వైత కొట్టడం వల్ల చాలా మంచిగా అనిపించింది.
మంచి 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 సార్.
ఓకే అండి, ఓకే ఓకే.